Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. ఈ పరిశుద్ధ దినాన్ని ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను సేవించాలి, ఆయన నామమును హెచ్చించాలి. సో అందుకే దేవుడు మనల్ని సజీవులుగా కాపాడి ఉన్నాడు. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించునట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. హల్లెలూయా. దేవుడైన యెహోవా పవిత్రమైన పెదవులను ఆయన తన జనులకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. అయితే ఎందుకు ఆయన వారి యొక్క పవిత్రమైన పెదవుల్ని వారికి ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు అంటే, రెండు విషయాలు వారు చేయాలని, రెండు విషయాలలో వారు అన్నిటిలో కలిసి ఉండాలని, దాని నిమిత్తమైన పవిత్రమైన పెదవుల్ని ఇస్తూ ఉన్నారు. ఒకటి, ఏకమనస్కులై ఉండునట్లుగా పవిత్రమైన పెదవులను ఆయన ఇచ్చి ఉన్నారు. రెండవది, ఆయనను సేవించాలని. ఒకటి ఏకమనస్కులవునట్లుగాను, రెండవది ఆయనను సేవించినట్లుగాను ఆయన పవిత్రమైన పెదవులను ఆయన వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా ఏ ఏ విధంగా ఏక మనసు కలిగి ఉంచాలని, ఏ విధంగా ఆయనను సేవించాలని మనం చూసినట్లయితే, యెహోవా నామమును బట్టి, యెహోవా నామమును బట్టి వారు ఏకమనస్కులై ఉండాలని, యెహోవా నామమును బట్టి ఆయనను సేవించాలని వారికి పవిత్రమైన పెదవులను దేవుడు అనుగ్రహించి ఉన్నారు. సో పెదవులను ఆయన పవిత్రపరుస్తూ ఉన్నారు. అంటే వ్యర్థమైన విషయాలు మాట్లాడకుండాను, వ్యర్థమైన విషయాలలో వారు ఏకం కాకుండా యెహోవా నామమును బట్టి ఏకమయ్యి ఆయనను సేవించాలని. అంటే అపవిత్రమైన పెదవులతో ఆయనను సేవించడం ఆయనకి ఇష్టం లేదు. రెండు మాటలుగా, అటు ఒక మాట ఇటు ఒక మాట, వెనకో మాట ముందో మాట, నచ్చితే ఒక మాట నచ్చకపోతే ఒక మాట, ఫస్ట్ ఒకటంటారు తర్వాత ఒకటంటూ ఉంటారు. సో ఇటువంటి పెదవులను ఆయన అంగీకరించట్లేదు.
ఆయన ఎటువంటి పెదవుల నుండి వచ్చిన ప్రార్థన, లేకపోతే ఏ విధమైన పెదవులతో ఆయనను సేవించాలి అంటే పెదవులు పవిత్రపరచబడవాలి. పవిత్రమైన పెదవులతో ఆయనను సేవించాలని దేవుడైన యెహోవా కోరుతూ ఉన్నారు. సో దేవుడైన యెహోవాను, సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం సేవించాలి అంటే మన పెదవులు పవిత్రపరచబడాలి. మన పెదవులు పరిశుద్ధ అగ్ని చేత కాల్చబడాలి. మన పెదవులు ఆయనకు ఆయన స్వారూప్యములోనికి మనము మార్చబడాలి. మన పెదవులు మన ఇష్టానుసారంగా, మన నోటికొచ్చినట్లుగా, మన మనసుకు నచ్చినట్లుగా, మన ఆలోచన చొప్పున మాట్లాడడానికి కాదు. ఇది దేవుని సేవించే పెదవులు పవిత్రమైన పెదవులై ఉండాలి. ఆమేన్. ఆయన నామమును బట్టి ఏక మనస్కులై ఉండాలి. సంఘములో, కుటుంబంలో, మొట్టమొదట కుటుంబము, రెండోది సంఘం, తర్వాత సమాజం. సో కుటుంబంలో ఏకత్వం కావాలి. ఏకత్వం అంటే ఒక్కొక్కసారి పిల్లల్ని మనం గమనించినట్లయితే వాళ్ళు తప్పు చేసి తల్లిదండ్రుల దగ్గర ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు. అలాంటి ఏకత్వాన్ని కాదు ప్రభు కోరుతూ ఉన్నది. యెహోవా నామమును బట్టి వారు ఏకులై ఏక మనస్కులై ఉండాలి. ఆమేన్. యెహోవా నామమును బట్టి అంటే పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, నీతి, న్యాయం యెహోవాలో ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ కలిపి ఆయన నామమును బట్టి ఏకమనస్కులై ఉండాలి. ఆయనను సేవించాలి. ఏకమనస్కులై ఉండి ఆయన నామమును బట్టి ఏకమనస్కులై ఉండాలి. ఆయన నామమును బట్టి వారు యెహోవాను సేవించేవారిగా ఉండాలి. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ప్రభుని సేవించాలి. ఏ విధంగా అంటే యెహోవా నామమును బట్టి ఏక మనసుతో ప్రభును సేవించాలి. ఏక మనసుతో ఆయనను హత్తుకోవాలి, ఆయనను గౌరవించాలి. ఆ ఏక మనసు కలిగి ఏకాత్మతో ఆయనను సేవించినట్లుగానే దేవుడైన యెహోవా వారి పెదవులను పవిత్రపరుస్తూ ఉన్నారు. పవిత్రమైన పెదవులను దేవుడైన యెహోవా వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. కారణం, యెహోవా నామాన్ని బట్టి ఏక మనస్కులుగాను, యెహోవా నామమును బట్టి ఆయన సేవించువారుగాను ఉండునట్లుగా దేవుడు వారి పెదవులను పవిత్రపరుస్తూ ఉన్నారు. ఈ రోజున సమాజంలో మన పెదవులు పవిత్రపరచబడాలి, సంఘములో మన పెదవులు పవిత్రపరచబడాలి, కుటుంబంలో మన పెదవులు పవిత్రపరచబడాలి. కుటుంబంలో ఏక మనస్సు కలిగిన వారిగా, ఏకాత్మ కలిగిన వారిగా, ఒకరిని ఒకరు గౌరవించుకునే వారిగా ఉండాలి. సో అప్పుడు ఎప్పుడైతే కుటుంబంలో ఉంటామో, సంఘంలో ఉంటాం, సంఘంలో ఉంటే సమాజంలో ఉంటాం, అప్పుడు ఆయన నామానికి ఎంతో ఘనత కలుగుతూ ఉంది. కాబట్టి మన పెదవులు, ఈ అపవిత్రమైన పెదవులు పవిత్రమైన పెదవులుగా మార్చబడినట్లుగా ఆయన తన కృపను ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. సో మనం యెహోవా నామాన్ని బట్టి ఏక మనస్సులై ఉండి ఆయనను సేవించినట్లుగా మన పెదవులను ఆయన పవిత్రపరుస్తానని చెప్తూ ఉన్నారు. మన పెదవులు ప్రభువుకు అప్పగించుకుందామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, ఇదిగో నా తండ్రి, మమ్మల్ని మీకు మీకు సమర్పించుకుంటూ ఉన్నాం. మా మనస్సు, మా తలంపులు, మా ఆలోచనలు, మా పెదవులను ప్రభువా మీ చేతులకు సమర్పిస్తూ ఉన్నాం. ఎక్కడైనా ప్రభువా ఏదైనా లోపం మాలో కనబడుతూ ఉన్నప్పుడు మమ్మల్ని క్షమించి మేము దిద్దుబాటు చేసుకోవడానికి మాకు తెలియనిచ్చి మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. జీవాధిపతి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. నా దేవాని కార్యాలు వీరిలో జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, పవిత్రమైన పెదవులతో ఏకమనస్కులుగా మిమ్మల్ని సేవించు వారిగా ఉండునట్లుగా నాయనా నీ ఆశీర్వాదం మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.